తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 3 కోట్ల ప్రజలందరికీ నా పాదాభివందనాలు. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని వచ్చిన మహోన్నతమైన ప్రజా సంక్షేమ కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో రేపు పెన్షన్ల పంపిణీ చేసే జిల్లాలు ఇవే, రూపాయలు 4016, 6016 శుభవార్త చెప్పిన సీఎం. ఈరోజు దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 40 లక్షల పైచిలుకు మందికి వీడియో చేరడం అనేది జరుగుతుంది. వీడియోని షేర్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయడం ద్వారా వీరు దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ మీకున్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. మీకు ఉన్న సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయడం వల్ల ప్రతి ఒక్కరికి దీనికి సంబంధించిన సమాచారం గురించి అవగాహన అనేది రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరిని ఈ ప్రజా సంక్షేమ పథకంలో భాగం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎన్నికల హామీలో భాగంగా 2016 రూపాయలను 4016 రూపాయలకు, 4016 రూపాయలను 6016 రూపాయలకు పెంచుతా అని చెప్పిన తెలంగాణ సీఎం రేవంత్ అన్న ఈ పెరిగిన ఆసరా పెన్షన్లపైన ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రజల దృష్టిని మలిచేందుకు దాదాపు 40 లక్షల మంది ఆసరా పెన్షన్ వాహులకు పెన్షన్ల పెంపు కార్యక్రమం చేసే మహోన్నతమైన పథకాన్ని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు తీసుకొని పోతూ ఉంది.
అయితే ఎవరైతే fake Sadaram certificates, fake Aadhaar card, fake ration card సమర్పించి ఆసరా పెన్షన్లు పొందుతున్నారో వారందరినీ రద్దు చేస్తూ ప్రజాపాలన పథకంలో ఎవరైతే కొత్తగా ఆసరా పెన్షన్ల కోసం అప్లై చేసుకున్నారో వాళ్ళందరినీ కలుపుతూ ఒక కొత్త లిస్టులను విడుదల చేసి ఆ లిస్టుకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఇది తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని వచ్చిన వినూత్నమైన ప్రజా సంక్షేమ మార్పు.